Karthik గారు, లావణ్య మస్తాన్ సాయి కేసు విషయంలో ఎన్నో టెస్టులు బయటకు వస్తున్నాయి. అసలు హార్డ్ డిస్క్ లో మూడు వందలని మొదట్లో అనుకున్నాం, దాదాపుగా ఇప్పుడు చూస్తే వెయ్యికి పైగా, అంటే వేల సంఖ్యలో ఉన్నాయి అన్నట్టుగా బయటకు వస్తున్నాయి. అసలు హార్డ్ డిస్క్ లో అమ్మాయిల జీవితాలు ఏంటి ఇప్పుడు నెక్స్ట్? సో దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
హార్డ్ డిస్క్లో వందల వేల అనేటువంటిది మీ మీడియా రాతలు తప్ప వాస్తవాలు తెలియదు. కానీ హార్డ్ డిస్క్లో అనేక మంది అమ్మాయిలకు సంబంధించినటువంటి న్యూడ్ వీడియో కాల్స్, ఆడియోలు ఉన్నాయి అనేటువంటిది ఒక చిన్న పోలీస్ లీక్స్ అనవచ్చు, మీడియా కథనాలు అనవచ్చు, తెలుస్తున్నటువంటి విషయం. సరే, ఈ మొత్తం విషయం ఒకసారి మనం పరిశీలిద్దాం. ఫస్ట్ ఈ విషయాన్ని స్టార్ట్ అయింది లావణ్య రాజితర్ అనేటువంటి ఒక సినిమా హీరో మీద కేసు పెట్టిన తర్వాత ఈ ఇష్యూ స్టార్ట్ అయింది. ఆ ఇష్యూ ఇప్పుడు మస్తాన్ సాయి లావణ్య గొడవగా మారింది. మస్తాన్ సాయి హార్డ్ డిస్క్లో అనేక మంది అమ్మాయిల న్యూడ్ వీడియోలు బయటకు వచ్చాయి. ఈ మొత్తం ఇష్యూలో లావణ్య, రాజ్ తరుణ్, మస్తాన్ సాయి, చింటూ, శేఖర్ బాషా అనే పాత్రలు ఉన్నాయి. ఈ పాత్రలన్నీ కూడా ఈ మొత్తం ఇష్యూలో ఎవరి తప్పులు వాళ్ళకున్నాయి. ఎగ్జాంపుల్, ఇప్పుడు రాజ్ తరుణ్ ఏం కావాలనుకుంటున్నాడు? లావణ్యని తన విల్లా నుంచి బయటికి నెట్టాలని కోరుకుంటున్నాడు. లావణ్య ఏం కోరుకుంటుంది? ఆ విల్లా తనకే కావాలని కోరుకుంటుంది. రాజ్ తరుణ్ తన విల్లా నుంచి లావణ్యని బయటికి నెట్టడం కోసం శేఖర్ బాషా సాయం తీసుకున్నాడు. శేఖర్ బాషా ఎవరు సాయం తీసుకున్నాడు? మస్తాన్ సాయి సాయం తీసుకున్నాడు. మస్తాన్ సాయి ఎవరు? లావణ్యకి గతం నుంచి పరిచయం ఉన్నటువంటి వ్యక్తి. అంటే ఆ గతంలో కేసులు పెట్టుకున్నారు, తర్వాత ఫ్రెండ్షిప్లు చేసుకున్నారు, తర్వాత రకరకాలుగా క్యారీ అవుతూ ఉన్నారు. కొన్ని డ్రగ్స్ కేసులో ఇద్దరు సహనిందితులు కూడా. కాబట్టి ఇక్కడ మనం చాలా క్లియర్గా ఆలోచించాలి, ఈ విషయం మొత్తం బయట రావడానికి కారణాలు ఆలోచించాలి. ఇప్పుడు మస్తాన్ సాయిని లావణ్య ఒక యాభై లక్షలు అడిగినట్టు, మస్తాన్ సాయి మొదట్లో ఇస్తానన్నాడని, తర్వాత మళ్ళా ఇవ్వనన్నాడని, ఇవ్వనన్నందుకు మస్తాన్ సాయి మీద పగ తీర్చుకోవాల్సిందని లావణ్య చింటూతో మాట్లాడుతున్నట్టు ఒక ఆడియో కాల్ బయటకు వచ్చింది. అదే క్రమంలో మస్తాన్ సాయి ఆర్జే శేఖర్ బాషాతోటి లావణ్యని ఇరికించడానికి ఏం చేయాలి? ఇరికించడానికి ఏం చేయాలి? డ్రగ్స్ లావణ్య ఇంట్లో పెట్టాలి. దానికి శేఖర్ బాషా సాయం కావాలి. శేఖర్ బాషా సాయం ఎందుకు కావాలి? ఆ గేటెడ్ కమ్యూనిటీ విల్లాలోకి వెళ్ళటానికి కొంత శేఖర్ బాషా పూర్ణ పరిచయాలు ఉపయోగపడతాయి అన్నట్టు మస్తాన్ సాయి. వీరిద్దరూ కలిసి ఎట్ట పరిస్థితుల్లో లావణ్యని ఇరికించాలని. లావణ్య ఎందుకు ఇరికించాలి? లావణ్య డ్రగ్స్ కేసులో కనుక అరెస్ట్ అయితే ఆ విల్లాలో రాజ్ తరుణ్ స్వాధీనం చేసుకోవచ్చు. ఎందుకంటే ఆ విల్లా రాజ్ తరుణ్ పేరు మీదే ఉంది. రాజ్ తరుణ్ నా భర్త కాబట్టి ఈ విల్లాలో నేనే ఉంటానని లావణ్య గట్టిగా మక మక మక్కడేసింది, ఖాళీ చేయకుండా కూర్చుంది. సో ఎవరి తప్పులు అనుకున్నాయి. కానీ వీళ్ళ తప్పులు, వీళ్ళ గొడవలు, వీళ్ళ ఆస్తులు, వీళ్ళ ఇవన్నీ పక్కన పెట్టు. కానీ వీళ్ళందరి గొడవల్లో బయటకు వచ్చింది ఏంటంటే చాలామంది అమ్మాయిల జీవితాలకు సంబంధించిన విషయాలు. మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, ప్రాణం కంటే మానం విలువైంది అని.
వాళ్ళ మానం, మానానికి సంబంధించిన విషయాలు, రేపు ప్రాణానికి సంబంధించిన విషయాలు, డ్రగ్స్, ప్రధానంగా డ్రగ్స్. ఇప్పుడు ఈ అమ్మాయిలు ఎలా లొంగ తీసుకున్నారు? ఎవరు ఈ అమ్మాయిలు? ఈ అమ్మాయిలని ప్రేమ పేరుతో వంచించి తర్వాత డ్రగ్స్ అలవాటు చేసి, డ్రగ్స్ మత్తులో ఉన్న అమ్మాయిలు వీళ్ళు చెప్పినట్టు వింటారు కదా.
అవును.
డ్రగ్స్కి అడిక్ట్ అయిపోయిన తర్వాత వీళ్ళు బట్టిప్పు అంటే బట్టిప్పు అంటే ఇస్తారు, లేదా ఏం చేయమంటే అది చేస్తారు. అలా లోపరుచుకొని లోపరుచుకున్న దాన్ని వీడియోలు చేసి, వీడియోలు తీసిన దాన్ని హార్డ్ డిస్క్లో పెట్టుకొని అమ్మాయిని బ్లాక్మెయిల్ చేయటం, ఇది లావణ్య మస్తాన్ సాయి కలిసి చేసినట్టు మనకు అర్థమవుతా ఉంది మనకి వివరాలు చూస్తే.
అవును.
మరి నువ్వు అనొచ్చు, అదేం సార్ మస్తాన్ సాయి మీద కంప్లైంట్ చేసిందే లావణ్య కదా అంటే, ఇక్కడ నేను లాజిక్ అడుగుతా. ఇప్పుడు మస్తాన్ సాయి నుంచి గత కొన్ని నెలల క్రితం గుంటూరు పోయి హార్డ్ డిస్క్ని లావణ్య స్వాధీనం చేసుకుందని లావణ్య అని చెప్తుంది కదా కంప్లైంట్.
అవును.
మరి స్వాధీనం చేసుకున్నప్పుడు ఎవరికి ఇవ్వాలి? పోలీసులకి ఇవ్వాలి.
పోలీసులకి. అవును.
సరే, పోలీసులకి ఇవ్వటం ఇష్టం లేదు, తన వీడియోలు కూడా దాంట్లో ఉన్నాయి అనుకో, ఓ చెరువులో పడి తగలబెట్టు, ధ్వంసం చెయ్యి, చాలామంది అమ్మాయిలు సేఫ్ అయిపోతారు కదా.
అవును.
ఆ వీడియోలు బయట కట్టి లీక్ అయ్యాయి. ఇప్పుడు మీడియాలో ఎట్టున్నాయి అసలు? ఎవరు ఇవ్వాలి?
అసలు పోలీసుల అదుపులో ఉన్న హార్డ్ డిస్క్ లోవి కూడా మీడియాలోకి ఎలా వస్తున్నాయి ఒక్కొక్కటిగా?
ఒక ఇస్తే లావణ్య ఇవ్వాలి, లేదా మస్తాన్ సాయి ఇవ్వాలి. మస్తాన్ సాయికి మీడియా పరిచయాలు తక్కువ, రెండోది పోలీసుల అదుపులో ఉన్నాడు. ఈ మరి ఎవరు ఇస్తున్నారు? లావణ్య ఇస్తుందా? లా ఇప్పుడుంది, మొన్నటిదాకా లావణ్య చేతుల్లోనే ఉంది కదా.
కానీ హార్డ్ డిస్కే పోలీసుల అదుపులో ఉంది కదా, పోలీసులు. అవును.
లావణ్య ఎక్కడ కావాలంటే అక్కడ కాపీ చేసుకోవచ్చు కదా. ఒకసారి తన చేతిలో హార్డ్ డిస్క్ వచ్చిన తర్వాత ఆ వీడియోలన్నీ కాపీ చేసుకున్న తర్వాత పోలీసులకి ఇవ్వచ్చు కదా.
కానీ మొట్టమొదటిగా లావణ్య మస్తాన్ సాయే కలిసి తప్పు చేశారు కదా మరి.
ఖచ్చితంగా ఇదే. ఇప్పుడు లావణ్య తనకు సంబంధించిన వీడియోలు కాకుండా వేరే వాళ్ళకి సంబంధించిన వీడియోలు ఇచ్చి, ఇది మస్తాన్ సాయి దుర్మార్గుడు, ఇగో ఇంతమంది ఇంతమంది అమ్మాయిలతోటి న్యూడ్ కాల్స్ చేశాడు, సెక్స్ చేశాడు, వాళ్ళని దాన్ని రికార్డ్ చేశాడు, ఇవన్నీ చూపించాలి.
ఏం ఆశిస్తుంది?
మస్తాన్ సాయిని విలన్గా మీడియాలో చూపించాలంటే ఆ వీడియోలో మీడియాకి ఇవ్వాలి. ఆ పని లావణ్య చేస్తుందా అనేది ఒక పెద్ద డౌట్, క్వశ్చన్ మార్క్. మరి ఎవరు ఇవ్వాలి? ఇంకోటి కూడా నాకు ఆశ్చర్యకరం ఏంటంటే, ఇప్పుడు మస్తాన్ సాయి శేఖర్ బాషా మాట్లాడుకున్న ఆడియో కాల్ ఒకరు లీక్ చేస్తారు, ఎవరు లీక్ చేస్తారో తెలియదు, అది బయటకు వస్తుంది.
అవును.
మరి ఒకటి మస్తాన్ సాయి శేఖర్ బాషా మాట్లాడుకున్న ఆడియో కాలు అయితే మస్తాన్ సాయి అన్నా ఇవ్వాలి, లేదా శేఖర్ బాషా అన్నా ఇవ్వాలి.
అవును.
వీరిద్దరు కాకుండా మూడో వాళ్ళు ఈ ఆడియో కాల్ ఎట్లా లీక్ చేశారు? అసలు మూడో వాళ్ళకి వీళ్ళ ఆడియో వీరిద్దరు మాట్లాడుకున్న విషయం ఆ ఆడియో ఎలా బయటికి పోయింది?
అవును.
ఇంకొకటి, లావణ్య ఇంకెవరితోనో మాట్లాడుకుంటున్న ఆడియో కాల్ శేఖర్ బాషా ఇస్తాడు. లావణ్య ఇంకెవరితోనో మాట్లాడుతున్న ఆడియో కాల్ శేఖర్ బాషా దగ్గరికి ఎట్టొచ్చింది? శేఖర్ బాషా అని ఎవరో ఒక అమ్మాయి చంపిస్తాను అని చెప్పేసి చింటూతో మాట్లాడుతున్న ఆడియో కాల్ శేఖర్ బాషా ఇచ్చాడు.
అవును.
ఇప్పుడు ఇస్తే చింటూ ఇవ్వాలి, లేదు చంపిద్దామని అనుకుంటున్న అమ్మాయి ఇవ్వాలి. మరి ఈ ఆడియో కాల్ శేఖర్ బాషాకి ఎవరు ఇచ్చారు? అసలు ఈ రికార్డులు పెట్టుకునే కల్చర్ ఏంది అంటే ఇక రోత రోత ఒక రకంగా చెప్పాలంటే ఇక్కడ ఎవరి మీద ఎవరికి నమ్మకాలు ఉండవు. అందరూ ఒకరి మీద ఒకరు కుట్ర చేసుకుంటూ ఉంటారు, ఒకళ్ళ మీద ఒకళ్ళు ఆరోపణలు చేసుకుంటూ ఉంటారు, ఒకళ్ళ మీద ఒకళ్ళు కేసులు పెట్టుకుంటూ ఉంటారు, నిందలు మోపుకుంటూ ఉంటారు. కానీ అందరూ కలిసే, ఇప్పుడు శేఖర్ బాషా అంటే సపరేట్ అనుకో, ఈ టీం సపరేటు, కానీ లావణ్య, మస్తాన్ సాయి, చింటూ వీళ్ళంతా రాజతరుణ్ వీళ్ళలో ఉన్నారు కాబట్టి రాజతరుణ్ కూడా తెలిసేమో ఛానళ్ళు. ఇప్పుడు లేరు రాజతరుణ్, మరి వీళ్ళని భరించలేక రాజతరుణ్ బయటకు వచ్చాడు తెలీదు.
అంటే వీళ్ళలో వీళ్ళే కొట్టుకుంటున్నారంటారా?
ఇప్పుడు కొట్టుకోవడం కాదు, కొట్టుకుంటున్నారు కొట్టుకుంటున్నారు క్లియర్ కనపడుతుంది కదా.
అదే ఒకరికొకరు ఒకరు వీడియో.
ఇంకోటి కూడా ఇప్పుడు ఈ కేసు అనేది పక్కన పెట్టు, గతంలో లావణ్య మీద డ్రగ్స్ కేసు ఉందిగా, రెడీ హ్యాండ్గా పోలీసులు పట్టుకున్నామని పోలీసులకి పెట్టిన కేసు ఉందిగా.
హరీష్ అవును.
తర్వాత మస్తాన్ సాయి మీద విజయవాడలో డ్రగ్స్ కేసు ఉంది కదా. తర్వాత Varalakshmi tiffin centre drugs case ఉంది కదా, దాంట్లో కూడా లావణ్య, ఈ మస్తాన్ సాయి ఈ పేర్లన్నీ ఉన్నాయిగా.
Prabhakar Reddy గారిది. అవును అవును
లావణ్య అప్పుడు విక్టిమ్స్గా ఉన్నారు, ఇంకో కేసులో నిందితులుగా ఉన్నట్టున్నారు అనుకుంటా.
అవును.
మరి అక్కడ లావణ్య పేరు ఉందో లేదో. సరే, మొత్తానికి వరుసగా డ్రగ్స్ కేసులు అయితే లావణ్య మీద ఉన్నాయి, మస్తాన్ సాయి మీద ఉన్నాయి.
అవును.
అంటే వీరంతా కలిసి చేస్తున్నారు. ఇప్పుడు ఎగ్జాంపుల్, ఇప్పుడు మస్తాన్ సాయి మీద లావణ్య గుంటూరు పోలీస్ పట్టాపీరు పోలీస్ స్టేషన్లో కేసు పెట్టింది. నన్ను అత్యాచారం చేశాడు, నా మీద దాడికి పాల్పడ్డాడు, దాన్ని వీడియో తీశాడు, నన్ను ఇబ్బంది పెట్టాడని కేసు పెట్టింది. మరి అదే మస్తాన్ సాయి విజయవాడ జైల్లో ఉన్నప్పుడు లావణ్యపై పలకరించింది, లేదా లావణ్య ఫోన్లో మాట్లాడింది. ఇవన్నీ లావణ్య మీడియాకి వచ్చి మాట్లాడింది కదా.
అవును.
మరి తర్వాత మీడియాలో రాజధాని ఉన్నప్పుడు మస్తాన్ సాయి విషయం లాగితే ఏమన్నది, మస్తాన్ సాయితో ఉన్న ఇష్యూను మస్తాన్ సాయి నేను తేల్చుకుంటాం, నేను కలిసిపోతాం, రాజీ కుదుర్చుకుంటాం, ఇంకేదైనా చేసుకుంటాం,
అవును. నిజానికి ఒక వీడియోలో కూడా విన్నాము, మస్తాన్ సాయి లావణ్య మధ్య రాజీ కూడా కుదిరించింది రాజ్ తరుణే అని కూడా విన్నాము.
వాటెవరు. కాబట్టి రాజీ కుదిరితే రాజీ కుదిరిపోయినట్టేగా, మరి కలిసి చేసినట్టే కదా, కలిసి ట్రావెల్ అయినట్టే కదా.
అవును.
కలిసి ట్రావెల్ అయ్యాలంటే ఈ న్యూడి వీడియోల సంగతి, ఈ వీడియో రికార్డింగ్ సంగతి అంత లావణ్యకు కూడా తెలిసి జరిగినట్టేగా, అంత కలిసి చేసినట్టే కదా. డ్రగ్స్ వ్యాపారం కూడా ఇద్దరు డ్రగ్స్ కేసుల్లో ఉన్నారంటే ఇద్దరు కలిసి జరిగినట్టే కదా.
ఇంత పెద్ద మాఫియా
అంటే ఈ మొత్తం ఇష్యూలో అమ్మాయిల జీవితాలతో ఆడుకోవటం, drugs mafia, phone tapping, trafficking, ఫోన్ని
ఇవన్నీ ఒక్క మనిషితో సాధ్యం అవుతాయంటారా?
ఒక టీమ్గా చేశారు వీళ్ళు. ఒక ఒక మనిషి కాదు కదా, లావణ్య, మస్తాన్ సాయి, చింటూ, ఇంకెవరున్నారు. ఈ పేర్లు మీడియాలో చర్చకు వచ్చింది కాబట్టి ఈ ముగ్గురు గురించి మాట్లాడుకుంటున్నాం. ఇప్పుడు నిఖిల్ హీరో పేరు బయటకు వస్తుంది, అతని వీడియోలు కూడా ఏదో హార్డ్ డిస్క్లో ఉన్నాయి. ఇంకా ఈ టీం ఎంత పెద్దదో, ఎవరెవరు ఉన్నారో, ఎంతమంది ఉన్నారో, వీళ్ళ వెనకాల ఇంకెవరన్నా ఉన్నారో. ఇప్పుడు వీళ్ళు డ్రగ్స్ సప్లయర్స్ అనుకో ఎగ్జాంపుల్, ఎవరికి సప్లై చేస్తారు?
డ్రగ్స్ సప్లయర్ కూడా ఎవరు ఉన్నారు? అవును.
డబ్బులు ఉన్న వాళ్ళు సప్లై చేస్తారు.
అవును.
డబ్బులు ఉన్నవాళ్ళు ఖచ్చితంగా వీళ్ళు తప్పులు చేసినప్పుడు, ఒప్పులు చేసినప్పుడు వీళ్ళ వెనకాల ఉంటారు. ఇప్పుడు పోలీస్ అధికారులు కూడా లావణ్య వెనకాల ఉన్నారు అనేది ఒక టాక్. శేఖర్ బాషా చేసే ఆరోపణ అదే కదా. ఇప్పుడు వదిలే వదిలే ఇప్పుడు రాజ్ తరుణ్ పేరెంట్స్ ఇంటికి లావణ్య ఒక టైంలో వెళ్ళింది, పదిన్నర నైట్ పది ఆ టైంలో వెళ్ళింది.
అవును.
వెళ్ళి డోర్ కొట్టింది, మాదాపూర్లో ఉంటారు వాళ్ళు.
అవును.
డోర్ కొట్టి వాళ్ళ పెద్ద పెద్ద రచ్చ రచ్చ చేసే ప్రయత్నం చేసింది ఆ రోజు.
అవును.
ఆ రోజు తర్వాత తర్వాత రోజు లాయర్ మధు శర్మను తీసుకెళ్ళి రాజ్ తరుణ్ పేరెంట్స్ లావణ్య మీద కేసు పెట్టారు. కేసు ఏమైంది? మరి లావణ్యను ఎవరు రక్షిస్తున్నారు? లావణ్యను ఎందుకు అరెస్ట్ చేయలేదు? లైవ్లో శేఖర్ బాషా మీద చెప్పులు తీసివేసింది.
అవును.
తర్వాత శేఖర్ బాషా లావణ్య మరి ఎవరినెవరు కొట్టుకారు పక్కన పెట్టేస్తే ఒక జూబ్లీ చెక్ పోస్ట్ దగ్గర ఉన్న ఛానల్ దగ్గర కొట్టాడు చేసుకున్నారు.
అవును.
మరి ఈ కేసులన్నీ ఏమైపోయినాయి? ఇంత న్యూసెన్స్కి బాధపడ్డ లావణ్యను ఎందుకు అరెస్ట్ చేయలేదు? ఇప్పుడు ఇదంతా ఒకదానికొకటి కొనసాగింపు భావన, ఇదంతా పోలీసుల నిర్లక్ష్యం కారణంగా, డ్రగ్స్ మాఫియా వివాదాల కారణంగా, బ్లాక్మెయిలింగ్ వ్యవహారాల వల్ల బయటపడ్డటువంటి విషయాలు. పోలీసులు ఛేదించదలుచుకుంటే లావణ్యని, మస్తాన్ సాయిని ఇద్దరిని అరెస్ట్ చేసి వాస్తవాలు బయట తీసుకొస్తే మొత్తం తేలుతాయి. నేను తెలంగాణ ప్రభుత్వాన్ని ఒక డిమాండ్ చేస్తాను, ఇది కేవలం సెక్సువల్ కాంటాక్ట్ సంబంధించిన విషయం, అమ్మాయిల న్యూడ్ వీడియోలకు సంబంధించిన విషయం మాత్రమే కాదు. ఇది నిజంగా చాలా దారుణం. కేటీఆర్ కూడా ట్వీట్ చేసినట్టున్నాడు.
అవును,
ఇది చాలామంది అమ్మాయిల జీవితాలకు సంబంధించిన విషయం కాబట్టి వాస్తవాలు బయట తీయాలి, పోలీసు ఎంక్వైరీ చేయాలి అనేది ఒకటి నిజంగా అదే.
ప్రభుత్వం స్పందించాలి. అవును
ఇంకా పైగా డ్రగ్స్ సంబంధించిన విషయం, మూడు ఉమెన్ ట్రాఫికింగ్ సంబంధించిన విషయం, నాలుగు ఫోన్ ట్యాపింగ్ అండ్ ట్రాఫికింగ్ సంబంధించిన విషయం. అంటే ఒకళ్ళ ఆడియోలో ఒకళ్ళు బయటకి ఇస్తున్నారు కదా.
అవును అవును
కాబట్టి ఇన్ని విషయాలు దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నాయి. ఇన్ని విషయాలు దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నాయి కాబట్టి ప్రభుత్వం ఏదో ఒక నార్సింగి పోలీసులకి ఈ విషయాన్ని వదిలేయకుండా, ఎందుకంటే నార్సింగి పోలీసులు కొంత బయాసులుగా ఉన్నారేమో అని ఒక నమ్మకం చాలా ప్రజల్లో ఉంది.
అవును
వాళ్ళు అన్బయాసుడిగా లేరు, బయాసుడిగా ఉన్నారేమో, ఎంక్వైరీ ప్రాపర్గా జరగట్లేదేమో, గతంలో లావణ్య మీద పెట్టిన కేసులు ఎటుపోయినాయో ఏమీ జరగట్లేదు కాబట్టి, ఇంకా లావణ్య మీద లావణ్య మాకు డ్రగ్స్ అలవాటు చేసిందని ఇంకెవరో పిల్లలు కూడా కంప్లైంట్ చేసినట్టున్నారు. కంప్లైంట్ ఏమైంది ఎవరికి తెలియదు.
అవును
సో ఏమేమి ప్రజలు నమ్మకం కాబట్టి స్వతంత్ర దర్యాప్తు బృందం ద్వారా, ఎందుకంటే డ్రగ్స్ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు రాగానే అధికారం రాగానే ఏం చెప్పారు, డ్రగ్స్ మీద యుద్ధం ప్రకటిస్తున్నా అని చెప్పారు.
నెక్స్ట్ అవును
డ్రగ్స్ లేనిటువంటి హైదరాబాద్ నిర్మిస్తా అని చెప్పారు. మరి డ్రగ్స్ ఈ కేసుల్లో కనపడుతున్నాయి కదా, వీళ్ళ మీద డ్రగ్స్ కేసులు కూడా ఉన్నాయి కదా, డ్రగ్స్ పెడరల్స్ లేదా డ్రగ్స్ వాడేవాళ్ళు వాటెవర్, కానీ డ్రగ్స్ అనేది మాత్రం వీళ్ళ చుట్టూ తిరుగుతుంది కదా.
అవును
ఈ మొత్తం ఇష్యూని షార్ట్అవుట్ చేయాలి అంటే ఒక స్వతంత్ర దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేసి వీళ్ళ కథలు మొత్తం కూడా బయటకు తీసి వీళ్ళ మూలాలు, వీళ్ళ వెనక్కు ఉన్నది ఎవరు, వీళ్ళు ఏం చేశారు, అసలు అమ్మాయిని ఎలా లొంగ తీసుకున్నారు, ఎలా వీడియోలు తీశారు, ఇవన్నీ కూడా బయటకు తీయాల్సిన అవసరం ఉంది. ఇవాళ మీడియాలో చర్చకు వచ్చింది కాబట్టి, ఏదో అమ్మాయిల జీవితాలు వీడియోలు కాబట్టి మనం చర్చించుకుంటున్నాం. మనం నాలుగు రోజులు మాట్లాడుకుంటాం, ఇంకొక ఇష్యూ రాగానే మళ్ళీ పక్క పోతాం.
అవును.
కాబట్టి మనం పక్క పోయినట్టు పోలీసులు పక్క పోయారనుకో, విషయం మళ్ళీ వీళ్ళు ఇదే పని చేస్తుంటారు.
కానీ ఇక్కడ కేవలం లావణ్య ఒక యాభై లక్షలు ఇవ్వలేనంత కారణం వల్లే ఇదంతా కూడా చేస్తుంది అని కూడా ఆరోపణలు వస్తున్నాయి. నిజమే అంటారా? యాభై లక్షల కోసమే లావణ్య ఇదంతా సీన్ క్రియేట్ చేస్తుందా?
నిజానికి మనం విన్న ఆడియో ప్రకారం మనకి క్లారిటీ లేదు, పోలీసులు చెప్పదు ఆ సమాధానం. కానీ మనకు ఒక ఆడియో అయితే బయటకు వచ్చింది ఏంటంటే, యాభై లక్షలు మస్తాన్ సాయి ఇస్తానన్నాడు, మోసం చేశాడు, వాడి సంగతి చెప్పాలని చింటూతో లావణ్య మాట్లాడుతున్నట్టుగా ఒక ఆడియో కాల్ బయట వైరల్ అవుతుంది. ఈ మొత్తం అంటే ఈ ఆడియో కాల్స్ ఏంటి, ఈ వీడియోలు ఏంటి, ఈ బాగోతాలు ఏంటి, ఈ డ్రగ్స్ ఏంటి, మొత్తం తేల్చాలి. తేలిస్తే ఇది వాస్తవం నమ్మడానికి ఉంటుంది. ఇక్కడ ఎవరిని నమ్మడానికి లేదు.
నిజానికి నిజానికి లావణ్యని కూడా ఇన్వెస్టిగేషన్ చేయాలి మరి పోలీసులు.
ఖచ్చితంగా ఇక్కడ అందరినీ ఇన్వెస్ట్ చేయాలి. అందరినీ ఇన్వెస్ట్ చేసి ఇన్వెస్టిగేషన్ చేసి ఎవరు వాస్తవం ఎవరు అవాస్తవం, ఎందుకంటే దీంట్లో అనేక అంశాలు ఇందాక చెప్పినట్టు అనేక అంశాలు ముడిపడి ఉన్నాయి కాబట్టి, అమ్మాయిల జీవితాలు కూడా ముడిపడి ఉన్నాయి కాబట్టి, వాళ్ళ వ్యక్తిగత అంశాలు ముడిపడి ఉన్నాయి కాబట్టి ప్రాపర్గా పోలీసులు స్పందించాలి. ప్రాపర్గా స్పందించకుండా ఏదో నాలుగు రోజుల కేసు నడిచింది కాబట్టి నడిస్తే మొత్తానికి ఇబ్బంది వచ్చే ప్రమాదం ఉంది. హైదరాబాద్ని డ్రగ్స్ ఫ్రీ సిటీ చేయాలంటే ఈ కేసును ఛేదించాలి, ఈ డ్రగ్స్ మాఫియాని ఛేదించాలి.
అవును అవును
అంటే మాఫియాని ఇప్పటికిప్పుడు అంటానికి లేదు, ఇంకా పోలీసులు తేల్చాలి మాఫియానా కాదా అనేటువంటి. కానీ ఎనీవే దీని వెనక డ్రగ్స్ మాఫియా ఉందా లేదా మాత్రం తయారు చేసిన బాధ్యత పోలీసులదే. పోలీసులు కేసులు పెట్టారు కాబట్టి ఏదో కేసులు పెడతారు, తర్వాత కేసులు నీరు గారుస్తారు అనేటువంటి జనంలో సహజంగా ఉంది.
అవును అవును అరికట్టాలి.
మరి దాన్ని పోలీసులు అరికట్టారు, ఖచ్చితంగా అరికట్టారు.
అవును. Thank you Karthik.
Thank you.